పసలపూడిలో కైలాస భూమి అభివృద్ది.ఎమ్మెల్యే వేగుళ్ళ చేతుల మీదుగా ప్రారంభోత్సవం. రాయవరం మండలం పసలపూడి గ్రామంలో ఉన్న కైలాస భూమిలో సుమారు 26 లక్షల రూపాయలతో శివుని విగ్రహం ఏర్పాటు చేసి విశ్రాంతి భవనం, వివిధ అభివృద్ధి పనులు చేపట్టారు. అభివృద్ధి చేసిన కైలాస భూమిని శనివారం రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాయవరం మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి ఇలా చూడండి. ఒకసారి ఇలా చూడండి. ఒకసారి అలా ఇంకా కొంచెం ఇలా ఎలా ఉన్నాం. ఒకసారి చూడండి. కొంచెం అనుకోండి కూడా ఇలాగ ఒకసారి ఇలా.
జోగేశ్వరరావు గారి నాయకత్వం.
అయితే చివరికి వచ్చేస్తాను ఇంకా మాకు మా అమ్మాయి ఇంకా మా అమ్మాయి కదా, పర్లేదు.
ఒకసారి అయిపోయింది పట్టుకోండి బస్ గారు. ఒకసారి ఇలా చూడండి సార్ అందరూ. Okay sir, okay sir.
నెరవేరుతాయని ఆశిస్తున్నాం. తప్పకుండా వారు చేస్తారు. అలాగే పసలపూడి గ్రామానికి అత్యంత ముఖ్యమైన దశాబ్దాల తరబడి వేధిస్తున్న డంపింగ్ యార్డు సమస్య అపరిష్కృతంగా ఉంది. దయచేసి అంటే అనేక మార్గాలు అన్వేషించిన అవి కార్యరూపం దాల్చలేకపోయాయి. ఇప్పుడు వచ్చే చెత్తని ఎక్కడ వేయాలో తెలియని పరిస్థితి ఉంది. చుట్టుపక్కల నివాస ఉంటున్న వాళ్ళు కూడా చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. దయచేసి గౌరవ శాసనసభ్యుల్ని ఈ డంపింగ్ సమస్యకు పరిష్కారం అన్వేషణలో వారు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ గ్రామాభివృద్ధికి ఎల్లవేళ అందరూ కట్టుబడి ఉంటారని ఉంటామని తెలియజేసుకుంటూ thank you very much.
ఇది కరెక్ట్.
కృష్ణారెడ్డి గారు తీసుకురండి.
తీసేస్తాం మళ్ళీ అరగంట.
ఏంటి చిన్నబాబు గారు, చిన్నబాబు గారు ఏది?
ఎదరికి వెళ్ళొచ్చు. ఎవరు?
నా నమస్కారం. ఈ రోజున మన పసలపూడి గ్రామంలో కైలాస భూమిని గ్రామ ప్రజలు అన్ని వంశాలు, అన్ని కులాలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి మనం కృషిని బాగు చేసుకుని శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఇచ్చేశారు.
ఒకసారి ఇలా చూడండి.
బాబు ఓకే గాంధీ గారు,
ఓకే సార్. పైకి.
ఓకే రండి సార్. బాబు మళ్ళీ చెప్పాలి.
ఒకసారి ఇలా చూడండి సార్.
ఉండు, ఉండరా ఉండరా, కంగారు పడకరా. లోపలికి లోపలికి వెళ్ళండి. కాదండి, కరెంట్ పోయింది.
వెంకటబాబు గారు కొంచెం ఎదరకండి సార్. ఓకే రైట్, ఎలా చూడండి సార్. ఆయన సెంటర్ కొంచెం కొంచెం.
ఎంపీ గారు రైట్. ఓకే ఓకే, ఒక నిమిషం అండి. రైట్, ఒక నిమిషం అండి.
బాబు మోటార్ సైకిల్ తీయండి తమ్ముడు, ఇక్కడ మోటార్ సైకిల్ తీయాలి. అలాగే ఈ సభలో లేరు తాడి శ్రీనివాస్.
కైలాస భూమి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారికి, అలాగే రాయవరం మండల ఎంపీపీ నౌడు రమణ గారికి, వెంకటరమణ గారికి, అలాగే వేదిక
ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారికి, అలాగే జడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే గ్రామ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పసలపూడిలోని మా మండలంలోనే దాతలు ఎవరైనా ఉన్నారంటే పసలపూడి గ్రామంలోనే ఎక్కువగా ఉన్నారు. అభివృద్ధి పదంలో నడిపించే కార్యక్రమాలు అందరూ ముందుండే పరిస్థితి ఇక్కడ. కాబట్టి ఎలాంటిది కార్యక్రమం వచ్చినా కూడా ఇక్కడ అవ్వకపోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో
ఎవరికైనా శ్మశాన వాటిక అవసరం. దాహ సంస్కారాలు చేసుకోవడానికి వస్తే వచ్చిన వారికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఒక కూర్చోడానికైనా దేనికైనా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అటువంటిది మరి ఈరోజు మన వెంకటబాబు గారు ఒక సంకల్పంతో ఇలాగ శ్మశాన వాటిక అభివృద్ధి పరచాలి, మన ఊళ్ళో చాలా బాగాలేదు అసలు అని ఆయన ఒక సంకల్పం గట్టిగా నిర్ణయించుకుని దాతల్ని, అలాగే మరి మన తెనాలి వాసులు మన బలమేశ్వరరెడ్డి గారు వాళ్ళ అల్లుడి గారికి ఫోన్ చేసి అంటే ఆయన పెద్ద అమౌంట్ 6 లక్షల రూపాయలు మరి ఆయన ఇచ్చిన వెంటనే మన వెంకటబాబు గారికి ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో ఆయన ముందుకెళ్ళి ఇంకా ఈ దాతలందరినీ కూడా అడిగి మరి శ్మశాన వాటిక ఇంత గొప్పగా అభివృద్ధి చేశారు.
Incoming voice call from Giuliani.
ఇంకా దీనికి ఇంకా కొన్ని కొన్ని పనులు ఉండిపోయినాయి. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే కనుక ముందుకొచ్చి ఆ దాత సహాయంతో మన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గారి సహాయంతో ఇంకా అభివృద్ధి పరుస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
ఆదిదేవుడైన శివుని యొక్క నివాసము కైలాసం. కుల మతాలు అతీతంగా అందరికీ సమాన స్థాయిలో చూసే భూమే ఈ కైలాస భూమి. జాతస్య హి మరణం ధ్రువం అంటారు. పుట్టిన ప్రతి మనిషి ఇక్కడికి రావడం తప్పదు. అందువల్ల ఇటువంటి కైలాస భూమిని అభివృద్ధి పరిచినటువంటి వెంకన్న బాబు గారు.
మనం నేను ఇక్కడికి ఒకసారి రావడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి గారు
పరంగా అనేక ఇబ్బందులు, భౌగోళికంగా కూడా అనేక ఇబ్బందులు మీ మధ్యలో ఉంది. ఈ మండపేట నియోజకవర్గాన్ని మళ్ళీ రాజమండ్రి అదే మా తూర్పుగోదావరి జిల్లా కానీ కాకినాడ జిల్లా కానీ మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా మీ ప్రయత్నం విజయవంతం కావాలని కోరుకుంటూ మీ అందరి చప్పట్లతోటి thank you very much sir. మీ ప్రయత్నానికి ధన్యవాదాలు.
సార్, ఇక్కడ మొత్తం మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రి కలపాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇక్కడ ఏమైనా జనాభా ఏమైనా ఇబ్బంది వస్తే, అంటే జిల్లా జనాభా కూడా నాకు రెండో ఆలోచన కూడా ఉంది. రాయవరం మండలానికి కాకినాడ ఎంత దూరం, రాజమండ్రి కూడా ఇబ్బంది లేదు. అంటే తప్పకపోతే, అంటే అక్కడ ఏమైనా జనాభా ఎక్కువైపోతున్నారు అంటే నేనైతే ఒక ప్రపోజల్ ఇచ్చామండి. నిడదవోలు కొవ్వూరు ఆ పక్క కలిపేసుకుని, అంటే అటేపి నేను కొవ్వూరు కాదండి, నిడదవోలు గోపాలపురం. గోపాలపురం చాలా ఇబ్బంది. ఇప్పుడు మనకి ఎలాగైతే అమలాపురం మనకి ఇబ్బంది అవుతుందో గోపాలపురం వాళ్ళకి చాలా ఇబ్బంది. వాళ్ళ పక్కన ఏలూరు అయితే పక్కన ఏలూరు చాలా దగ్గర. ఇప్పుడు మన ద్వారకా తిరుమల రాజమండ్రి రావాలి, పక్కన వాళ్ళకైతే 20 కిలోమీటర్లు కూడా ఉండదు. సేమ్ ఇప్పుడు కేశవరం ఒక కలెక్టర్ ఆఫీస్ 15 కిలోమీటర్లు. ఇవన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. సీఎం గారికి ఇచ్చాం. సీఎం గారి దగ్గర నుంచి ఇద్దరు కలెక్టర్లకు వచ్చింది, అంటే రిపోర్ట్ పంపమని. కానీ ఇప్పుడు ఏం చేయరు. ఎందుకు చేయరంటే ఇప్పుడు చేస్తే మొత్తం అంతా గత్తరైపోద్ది కాబట్టి నియోజకవర్గాల పునర్విభజన ఖచ్చితంగా మనకు 2026లో మొదలు పెడతారు. రేపు ఎలక్షన్ నాటికి మళ్ళీ నియోజకవర్గ పునర్విభజన చేసి తీరాలి కాబట్టి దాంట్లో చేస్తానని చెప్పి సీఎం గారు కూడా నాకు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఎక్కడ ఏది కదిలినా మొత్తం కందిరీగ తోట కదిలిపోద్ది కాబట్టి నియోజకవర్గాల పునర్విభజనలో పెట్టుకుందాం అని చెప్పి సార్ అన్నారు. ఎక్కడ ఏది ముందు ఎక్కడైనా ముందు ఎక్కడ జరిగితే మాత్రం మనం కూడా చేస్తాం, మనం చేస్తానని చెప్పి మాత్రం హామీ ఇచ్చాడు. అంచేత ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా చేయించే బాధ్యత మాత్రం మరి ఈ సభముఖంగా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తాను. ఎంచేత అప్పుడు మనం అనుకుందాం మరి. ఇప్పుడు మనకి అలా అమలాపురం వెళ్ళాలంటే నిజంగా నాకే గంట 5 నిమిషాలు పడుతుందండి. మా డ్రైవర్ కూడా 120 కిలోమీటర్ల స్పీడ్ కొడతాడు. ఇప్పుడు ఇక్కడి నుంచి మా అమరావతికి వెళ్ళాలంటే మా డ్రైవర్ డ్రైవింగ్తో 2 గంటల 70 నిమిషాలు పొద్దున్నే వెళ్ళిపోతున్నాం. 2 గంటల 40 నిమిషాలు, 2 గంటల 30. అమలాపురానికి గంట 5 నిమిషాలు పడుతుంది. ఎక్కడ ఆగకుండా స్పీడ్గా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మామూలుగా అయితే రావులపాలెం బస్సు మారాలి, ఇక్కడి నుంచి మండపేట రావాలి, మండపేట నుంచి రావులపాలెం మారాలి, రావులపాలెం నుంచి అమలాపురం వెళ్ళాలి. ఒక 3 గంటలు పోతుంది. దాని తర్వాత ఆడికి వెళ్ళాలనే అంటే ఆ పని కోసం ఇంకా తిట్టుకుంటూ వెళ్తాడు తప్ప ఆనందంగా వెళ్ళడు. ఇంకొక విషయం, ఇంతకుముందు 2009లో కానీ 14లో కానీ ఆఫీసర్లు పరిగెట్టుకు వచ్చేవారు మండపేట నియోజకవర్గానికి అడిగేటప్పటికి. ఇవాళ ఆఫీసర్లు కూడా అది మనం ఏరుకోవట్లేదు, వాళ్ళు ఏరుకుంటున్నారు మనల్ని. ఇంక మనం ఎవరో లేకపోతే తప్పగా అసలు బాబు రా బాబు అంటున్నాం. అంటే ఆఫీసర్లు కూడా మనం లోపు అయిపోయాం, కావాల్సిన కూడా మనం రావట్లేదు, మనం పని చేసి కూడా రావట్లేదు. వచ్చి కూడా మనం ఊహనాల్సి వస్తుందండి. అంటే మనం ఆ రకంగా మనం అన్ని రకాల ఇబ్బంది పడుతున్నాం. మనకు అన్ని రకాలుగా కూడా రాజమండ్రి చాలా సుఖం. ఎప్పటి నుంచో అలవాటు అయిపోయి ఉన్నాం కాబట్టి కాకినాడకి అలవాటు పడిపోయాం. మేమైతే మండపేటలో వాళ్ళు వెళ్తారు, మండపేట కానీ మండపేట మండలం కానీ పొద్దున్న లేస్తే అందరూ రాజమండ్రిలో ఉంటారు. షాపింగ్ అవ్వచ్చు, హాస్పిటల్ అవ్వచ్చు, ఏ పనైనా సరే, ఇంట్లో ఏ చిన్న కార్యక్రమం ఉన్నా, అశుభ కార్యక్రమం ఉన్నా, శుభ కార్యక్రమం ఉన్నా అందరూ రాజమండ్రి. తప్పకుండా చేసుకున్నాం. నమస్తే.